ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. హైదరాబాద్ సిపి సజ్జనార్ గారి పేరు మీదనే సైబర్ నేరగాళ్లు దోపిడీలకు పాల్పడడం జరుగుతుంది. ఇది స్వయంగా సజ్జనార్ గారే వెల్లడించడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎంత దోపిడీ జరిగింది అనేది మనం ఒక్కసారి తెలుసుకుంటే, ఫేస్బుక్లో ఒక ఫేక్ సజ్జనార్ గారి పేరు మీద అకౌంట్ను క్రియేట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక అందులో ఎవరైతే సజ్జనార్ గారి ఫ్రెండ్స్ ఉంటారో ఆ ఫ్రెండ్స్కి సంబంధించిన డేటా అంతా తీసుకొని వారికి ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. నాకు ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ చాలా అర్జెంట్ నీడ్ ఉంది, నాకు నేను వెంటనే నీకు ఒక త్రీ టు ఫోర్ డేస్లో మళ్ళీ రిటర్న్ చేస్తాను, నాకు అర్జెంటుగా వెయ్యు అని చెప్పేసి ఒక నెంబర్ని ఆ మెసేజ్లో పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే వాళ్ళ ఫ్రెండ్ ఓకే, ఈయన నన్ను ఎప్పుడు డబ్బులు అడగడు కదా, ఇప్పుడు ఎందుకు అడిగాడో, మరి ఏమంత అర్జెన్సీ ఉందో అని చెప్పేసి ఆ ఫ్రెండ్ కాస్త ట్వంటీ థౌజండ్ రూపీస్ని వారికి పంపించడం జరిగింది. కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే అక్కడ ఎవరైతే ఫ్రెండ్ ఉన్నారో అతను నష్టపోవడం అనేది జరిగింది. ఇది వెంటనే ఇమీడియట్గా అతను గ్రహించేసి ఆ ఫ్రెండ్ కాస్త అతనికి ఫోన్ చేయడము ఇలాంటివన్నీ జరిగేసి మొత్తానికి సజ్జనార్ గారు ఏమని చెప్తున్నారంటే, ఇలా మా పేర్లను కూడా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అటు పొలిటీషియన్స్ని కానివ్వండి, ఇటు పోలీసులను కానివ్వండి, విఐపి స్టేటస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వారందరి పేర్లు యూజ్ చేసుకొని సైబర్ నేరగాళ్ళు ఇలా మేము ఆపదలో ఉన్నాము అని చెప్పేసి తక్కువ అమౌంట్ అమౌంట్ని తీసుకుంటూ నేరాలకు పాల్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఎవరి పేరు మీదనన్నా మేము ఇలా మాకు అర్జెన్సీ ఉంది, కంపల్సరీగా మాకు ఇంత డబ్బులు కావాలి, వెంటనే మీకు మళ్ళీ మేము రిటర్న్ చేస్తాం ఇన్ని డేస్లో అని చెప్పేసి మీకు కనుక ఏదైనా మెసేజ్ వచ్చిన పక్షంలో, లేదంటే లింక్స్ ఏమైనా వచ్చిన పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఓపెన్ చేయొద్దు అని చెప్పేసి డైరెక్ట్గా సిపి సజ్జనార్ గారే చెప్పడం జరుగుతుంది. అంటే సైబర్ నేరగాళ్ళు ఎంత ముందు స్టెప్లో ఉన్నారనేది ఒకసారి ఆలోచించండి. అంటే ఎక్కడ అనుమానం రాకుండా ఎలాగైనా సరే ఈజీగా మనీని వారి అకౌంట్లోకి వారి ఖర్చుల నిమిత్తమో లేకపోతే ఇంకా దేనికనో లేకపోతే తక్కువ వేసిన తర్వాత నమ్మిన తర్వాత ఇంకా ఎక్కువ అడుగుదామనో ఏంటో వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది తెలీదు. ఫస్ట్ అయితే మెసేజ్ పంపించిన తర్వాత డబ్బులు పంపించిన తర్వాత ఇంకొక లింకును పంపించడం, ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత వెంటనే ఆటోమేటిక్గా ఈ ఫోన్ అనేది వారి హ్యాండ్లోకి వెళ్ళకపోవడం ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఎన్ని రకాలుగా సైబర్ నేరగాలు చేస్తున్న వా నేరగాలు చేస్తున్న వాటిని అడ్డుకుంటున్నా సరే వారు ఏదో ఒక రకంగా కా ఇతరులను ఇబ్బంది పెడుతూ డబ్బులను దోచుకోవడమే జరుగుతుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందే అని చెప్పేసి పోలీసులు హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా వీడియోల రూపంలో చూపిస్తున్నారు. అందరూ ఎవరికి ఎవరికి తోచిన విధంగా వారు అవేర్నెస్ లాగా కొన్ని వీడియోస్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అయినా సరే కొన్ని కొన్ని చోట్లలో ఆ మోసాలు అనేటివి జరుగుతూనే వస్తున్నాయి. ఇలా విఐపీస్ పేర్లు యూజ్ చేయడమే కాకుండా నార్మల్గా ఏదో ఒకటి కొన్ని కొన్ని ఫొటోస్ కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఎప్పటివో ఆ ఫొటోస్ లేదంటే క్రియేట్ చేస్తారో కూడా తెలియదు. హాస్పిటల్లో ఈ సిచ్యువేషన్లో ఉన్నారు మా ఫ్రెండు, మాకు ఇంత డబ్బులు వెయ్యండి అని చెప్పేసి వేస్తూ ఉంటారు. అంటే ఇంత డబ్బులు అవసరం ఉంది, ఆపరేషన్కి ఒక పది లక్షల రూపాయలు, మీరు కొంచెం సాయం చేయండి, మనం ఒక ఒక రూపాయి సాయం చేసినా కూడా వారి ప్రాణాలను కాపాడిన వారం అవుతాము అని చెప్పేసి కొంచెం ఎమోషనల్గా కూడా అలాంటి మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తే, సర్లే ఒక వంద రూపాయలు నూట యాభై ఐదు వందలు వేస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి మనం వేసే డబ్బులు మీరు ఆలోచించండి, ఎన్ని వేలలోనో ఎన్ని కోట్లలోనో కూడా వాళ్ళకి డిపాజిట్ అవుతాయి. దాంతోపాటు మనకు తెలియకుండానే మనం వేస్తున్నప్పుడు వారు మన ఫోన్లోకి తెలియకుండానే వారు యూజ్ చేసే సాఫ్ట్వేర్ త్రూ మన ఫోన్లో కూడా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మనలో మన మొబైల్లో జరుగుతున్న యాక్టివిటీస్ కానివ్వండి, లేదు అనుకుంటే వాట్సాప్కు సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, మన కాంటాక్ట్ డీటెయిల్స్ కానివ్వండి, మన ఇమేజెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటికి కూడా వారికి షేర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇలా ఇంత హైదరాబాద్ సిపి సజ్జనార్ గారి పేరు మీదనే ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి సైబర్ నేరగాళ్ళు ఇలాంటి దోపిడీలకు పాల్పడుతున్నారు అంటే వారు ఎంత ధైర్యంగా వాళ్ళు దోపిడీ చేయాలన్న పథకం మీద ఉన్నారు అనేది ఆలోచన చేయండి. సో కాబట్టి మనకు గనక ఎలాంటి మెసేజ్లు వచ్చినా ఎవరి పేరు చెప్పినా సరే దయచేసి వారికి సంబంధించిన వారికి ఒకసారి కాల్ చేసి ఇది నిజమా కాదా అనేది ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు ఎట్టి పరిస్థితుల్లో మనీ వెయ్యాలని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సజ్జనార్ కూడా అదే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కొంతమంది ఎవరైనా సరే మోసపోయిన వాళ్ళు కూడా వారు ఇస్తున్న వీడియోలలో కూడా అదే చెప్తూ ఉన్నారు, మీరు తెలుసుకున్న తర్వాతనే డబ్బులు వేయండి, తెలుసుకోకపోతే డబ్బులు వేస్తే మన అకౌంట్లో ఉన్న పూర్తి డబ్బులు కూడా వారి అకౌంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు సైబర్ నేరగాళ్ళ చేతిలో పడకూడదు, నా డబ్బులు నష్టపోకూడదు, ఎవరు ఎన్ని మెసేజ్లు పంపించినా సరే ఓపెన్ చేయకూడదు అంటే వారికి అవసరం ఉంటే వారు మీ ఇంటికైనా వచ్చి అడుగుతారు, లేదు అంటే లేని పక్షంలో వారు స్వయంగా వారి నెంబర్ నుంచి కాల్ చేసినప్పుడైనా మాట్లాడండి. అది నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నంలో ఒక కోడ్ అనేది పెట్టుకోండి. ఆ కోడ్ పెట్టుకున్న తర్వాత ఆ కోడ్ అతను ప్రొనౌన్స్ చేస్తే అప్పుడు నిజంగానే మన ఫ్రెండ్ లేదంటే మన బంధువులు, మన వాళ్ళు, మన పిల్లలు, లేదంటే మన తల్లిదండ్రులు, ఇలాంటివి మనకు ఒక ఐడెంటిఫై లాగా ఉంటుంది. అప్పుడు మనం డబ్బులు పంపించినా కూడా సేఫ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి సైబర్ నేరగాళ్ళు దోచుకోవడం కోసమే చూస్తున్నారు. ఈజీ మనీ కోసం అలవాటు అలవాటైపోయి ఈజీ మనీని దోచుకొని పోలీసుల నుంచి తప్పించుకోవాలన్న ప్రయత్నాలు చాలామంది చేస్తున్నారు. ఎక్కువగా టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల ఇలాంటి దోపిడీలు జరుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So alert. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.